Hi friends, welcome to our channel. ఈరోజు సండే, నిన్న సాటర్డే కదా, వాడపల్లి వెళ్ళి నైన్ థర్టీకి వచ్చేసాం అనమాట. చాలా ఫాస్ట్గా వచ్చాం. అందులో ఒకరికి ఏదో సమ్ పని ఉందని two two and half hours కూడా పట్టలేదు రావడానికి. వాళ్ళు దింపేసిన తర్వాత బండి అంతా బాగా మురిగ్గా ఉందని నిన్న వాష్ చేసా. వాష్ చేసి పడుకుని నైట్ లాగిన్ అవుదాం అనుకున్నా. సో మీద చిన్న పనుండి వెళ్ళొచ్చా. తర్వాత మా ఊర్లో కస్టమర్ కాల్ చేసి విజయవాడలో దింపాలంటే ఓకే అని చెప్పి వచ్చా. కస్టమర్ని విజయవాడలో దింపి నైట్ అంతా లాగిన్ అయ్యా. లోకల్లో బుకింగ్లు పడి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మన మోటార్ని దగ్గర పెట్టుకుంటే ర్యాపిడోలో వైజాగ్ వేసారు ఒకళ్ళు. I mean అంటే అది నాకు లిఫ్ట్ చేయడానికి కావలేదులేండి, లోకల్ గ్రూప్లో పెట్టారు. అది ఫేక్ బుకింగ్ అంట. ఇంకా నేను నేను ఇంకా దాన్ని లిఫ్ట్ చేసి దానితో కాంట్రవర్సీ ఏం చేయలేదు. టూ టైమ్స్ వచ్చింది నాకు, నాకు లిఫ్ట్ చేయడానికి అవ్వలేదు అది ర్యాపిడో. బిల్లు మాత్రం బాగా చూపించింది. ఓకే అని చెప్పి బస్ స్టాండ్కి వెళ్ళిపోయి బస్ స్టాండ్కి వెళ్ళిపోయి వెయిట్ చేస్తే లోకల్లో బుకింగ్స్ పడినాయి కానీ అవుట్ స్టేషన్ ఇంటర్సిటీ అలా ఏం పడలేదు. ఇప్పుడు ప్రజెంట్ ఏమో ఎయిట్ ఫార్టీ అవుతుంది. గాయత్రి నగర్ సరౌండింగ్స్లో ఉన్న ఇదేమో నిన్న స్పీడ్గా వచ్చేసరికి బ్రేక్ ప్యాడ్లు ఏంటో ఓ సౌండ్ వచ్చేస్తున్నాయి. అంటే అంతకుముందే కొంచెం ఇదైపోయింది. ఇప్పుడు ఇక్కడ మన షెడ్ దగ్గరికి వెళ్ళి దీనికి బ్రేక్ ప్యాడ్లు వేయించాలి. సంపాదించేది ఏం కనపడతలేదు కానీ ఖర్చు పెట్టే మాత్రం చక్కగా కనపడుతున్నాయి. అలా అనుకోకూడదులేండి. చూద్దాం ఏం జరిగిద్దో. బ్రేక్ ప్యాడ్లు వేయించిన తర్వాత కాంటాక్ట్లో బండికి దానికి బ్రేక్ ప్యాడ్లు పోయే ఆ బండి కూడా తీసుకెళ్ళి బ్రేక్ ప్యాడ్లు వేపిస్తా ఈరోజు. తర్వాత లాగిన్ అవుతా. ఎలా ఉంటుందో బిజినెస్. కొంచెం కష్టపడి చేయాలి. ఇప్పటి నుంచి బిజినెస్ బాగానే ఉంటుంది విజయవాడలో, ఎందుకంటే ఇంకా క్రిస్మస్ ఉంది కదా, అదొకటి. నెక్స్ట్ న్యూ ఇయర్, తర్వాత పొంగల్. ఇంకా ఇప్పటి నుంచి బాగానే ఉంటుంది. కొంచెం లాగిన్ జాగ్రత్త తోలుకునే వాళ్ళకి బాగానే ఉంటుంది అనమాట. నేను కూడా కొంచెం గట్టిగా లాగిన్ అవ్వాలి. Thank you thank you watching my video.